सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु चेतनेत्यमिधीयते।
నమస్తస్యై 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 నమో నమః.
ఓం శాంతి. నమస్తే. నవరాత్రుల్లో ఈరోజు మనం అష్టమిని జరుపుకుంటూ ఉన్నాము. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజుని మనం దుర్గాష్టమి అని కూడా అంటున్నాము. మరి దేవి యొక్క రూపాన్ని చాలా సుందరంగా మహాగౌరి అమ్మవారి రూపంలో దర్శించుకుంటున్నాము. మహాగౌరి అమ్మవారు సర్వుల యొక్క మనోకామనలను పూర్తి చేసేటువంటి తల్లిగా, సర్వుల యొక్క కోరికలను తీర్చేటువంటి ఆ మహాగౌరి అమ్మవారి రూపంలో మనం ఒక స్త్రీని చూడొచ్చు. స్త్రీ యొక్క పరిపక్వ స్థితిలో అందరి యొక్క ఇంట్లో ఉన్నటువంటి వారందరి యొక్క మరియు చుట్టుపక్కల తన యొక్క బాధ్యతలన్నింటినీ కూడా సరైనటువంటి రూపంలో నిర్వహించేటువంటి శక్తి మహాగౌరి స్థితి. మరి ఆ మహాగౌరి అమ్మవారు చాలా సుందరమైనటువంటి రూపంతో ఎద్దుపైన సవారీ చేస్తున్నట్టు, మరియు తన చేతిలో త్రిశూలము, అభయముద్ర, కమల పుష్పము, జపమాల వీటన్నింటినీ చూపించటం జరిగింది. ఎద్దు అంటే మనలో ఉన్నటువంటి ఆసురీ ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిపైన విజయాన్ని పొందిన దానికి గుర్తుగా ఎద్దుని చూపించటం జరిగింది. మరియు తన చేతుల్లో ఉన్నటువంటి అలంకారాలన్నీ కూడా ఎంతో జ్ఞానాన్ని ప్రసాదించేటువంటివి. అభయముద్ర, జపమాల మరియు ఢమరుకము, త్రిశూలాన్ని లేదు కమల పుష్పాన్ని, ఇవన్నీ మనకి ఎన్నో సందేశాలను ఇచ్చేటువంటి అలంకారాలు. మరి ఇలాంటి మహాతల్లి గౌరీదేవిని ఈరోజు మనం పూజిస్తూ ఉన్నాము. బతుకమ్మలో కూడా ఈరోజు లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ అని అంటూ ఉన్నాము. మరి ప్రతిరోజు ఆ మహాగౌరిని పెట్టి పూజ చేయటము, ఆ పూలన్నింటినీ పేర్చి మనందరము కలిసిమెలిసి ఆ ప్రకృతికి ఎంతో గౌరవాన్ని ఇచ్చినటువంటి ఇన్ని రోజులు మరి రోజు తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మళ్ళీ ఇంకొక మంచి ఒక సెలబ్రేషన్ లాగా ఒక మంచి ఎన్వైర్న్మెంట్, అందరూ కలిసిమెలిసి ఆ తల్లిని సాగనంపడము మరియు అక్కడ కూడా పలహారాలని పంచుకోవడము ఇవన్నీ చేస్తూ ఉన్నాము. అంటే సమాజంలో అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి ఒక ఐకమత్యతతో ఉండేటువంటి ఒక సందేశాన్ని తీసుకుని వచ్చినటువంటి ఈ పండుగ మనకు బతుకమ్మ ఈ రోజుతో ఎండ్ అవుతుంది, ఎనిమిదవ రోజుతో. మరి ఈరోజు మనం ఏ శక్తిని పొందుదాము? బతుకమ్మ కూడా మనకి ఇదే నేర్పిస్తోంది. అందరితో కలిసిమెలిసి ప్రతి ఒక్కరికి ఒకరికొకరు సహయోగాన్ని ఇచ్చుకుంటూ ఉండేటువంటి శక్తి. ఇన్ని రోజులు మనం ఎన్నో శక్తుల్ని విన్నాము, ఎన్నో శక్తుల్ని మన లోపల తీసుకుని వచ్చేటువంటి అభ్యాసాన్ని చేస్తూ ఉన్నాము. మరి రోజు సహయోగ శక్తి లాస్ట్ శక్తి, అష్టశక్తుల్లో ఎనిమిదవ శక్తి సహయోగ శక్తి. ఎప్పుడైతే ఈ పైన ఏడు శక్తుల్ని మన లోపల తీసుకుని వస్తామో, అంటే అదే శక్తుల్ని ఇతరులకు కూడా ఇస్తామో, అదే సహయోగం. మరి సహయోగ శక్తి ఎంతో అవసరం జీవితంలో. ఈరోజు కార్పొరేట్స్తో తీసుకొని ప్రతి చోట్ల కూడా అందరూ టీమ్స్లో వర్క్ చేయాలి అని అనుకుంటారు, అందరూ కలిసిమెలిసి వర్క్ చేయాలి అని అనుకుంటారు. సహయోగం ప్రతి ఒక్కరికి కావాలి. మరి ఆ సహయోగము మనము ఇవ్వాలి, ఇతరుల నుంచి తీసుకునేటువంటి యుక్తి నేర్పు రెండు కావాలి. కొన్నిసార్లు మనం ఇస్తాం సహయోగాన్ని ఇతరులకి, కానీ ఇతరుల నుండి మనం సహయోగం తీసుకోవడం రాదు. కానీ రెండూ అవసరము. సహయోగం ఇవ్వడం అంటే ఏంటి? ఎవరికైతే ఏదైతే ఏ సమయంలో అవసరమో దాన్ని ఇవ్వడమే సహయోగం, అదే కోఆపరేషన్. కోఆపరేషన్ ఉన్నట్లయితే ఏ పెద్ద పని అయినా కానీ చాలా ఈజీగా చాలా సహజంగా మనం చేయగలుగుతాము. మరి ఈ సహయోగ శక్తికి గుర్తుగా మనం చూపించటం జరుగుతుందన్నమాట చిత్రాల్లో కూడా. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి లేపాడో అప్పుడు అందరూ కూడా తను చిటికెన వేలుతో ఎత్తాడు, మరి అందరూ కూడా ఒక్కొక్క వేలు యొక్క సహయోగం ఇచ్చారు అని. అంటే పర్వతాన్ని ఎత్తేటువంటి పని అయినా కానీ ప్రతి ఒక్కరి ఒక్కొక్క వేలు ద్వారా అంత పెద్ద పర్వతాన్ని కూడా లేపారు అని అంటారు. అంటే అర్థం ఏంటి? ఇదే సహయోగము. ఈ సహయోగం అనేటువంటిది మనము కేవలం ఎవరికైనా ఏమైనా ఫిజికల్గా వర్క్ చేస్తేనో లేదు ఒక మోటివేషనల్ లెక్చర్ ఇస్తేనో అదే కాదు సహయోగము. మన వైబ్రేషన్స్ ద్వారా కూడా వేరే వాళ్ళు సహయోగాన్ని పొందగలుగుతారు. అవునా? మన వైబ్రేషన్స్ని ఎలా ఉంచాలి అని అంటే మనం చూస్తూ ఉంటాం కదా, కొంతమంది దగ్గరికి వెళ్తే ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోయినట్టు, నిస్సత్తుగా నిస్సారంగా అయిపోయినట్టు అనిపిస్తుంది కొన్ని ప్రదేశాలకు కానీ కొంతమంది వ్యక్తుల ద్వారా కానీ. ఇంకో కొంతమంది దగ్గరికి వెళ్తే మన యొక్క శక్తి ఇంకా రెట్టింపు అవునట్లు అవుతుంది, లేదు ఇంకా చాలా ఆనంద ఉల్లాసంతో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది ఎలా తెలుస్తుంది, ఎలా అనిపిస్తుంది?
ఫిజికల్గా ఏం చేయలేదు మనకి, కానీ ఎందుకు అనిపిస్తోంది? మనము మన యొక్క వైబ్రేషన్స్ని క్యారీ చేస్తూ ఉన్నాం. మనతో పాటు మన వైబ్రేషన్స్ ఉన్నాయి. ఆ వైబ్రేషన్స్లో వచ్చిన వాళ్ళు డెఫినెట్లీ దాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. సో ఇతరులకి మన వైబ్రేషన్స్తో కూడా సహయోగం ఇవ్వడం కూడా చాలా గొప్పది. ఈరోజు ఎవరికి ఏమి చెప్పి నేర్పించి చేయాల్సినటువంటి అవసరం లేదు. మన సంకల్ప బలంతోనే ఇతరులకి సహయోగం లభిస్తుంది. సంకల్ప బలంతోనే ఇతరుల యొక్క సహయోగాన్ని లేదు ఇతరుల యొక్క శక్తిని మనం డౌన్ చేయొచ్చు కూడా. కాబట్టి ఈరోజు మన శక్తుల్ని మనం నిండుగా నింపుకొని ఇతరులకు కూడా శాంతి, ప్రేమ, ఆనందము, ఎక్కడైతే గుణాలు కావాలో, ఎక్కడైతే ఏ హెల్ప్ కావాలో అవన్నీ చేస్తూ ఉన్నట్లయితే మన లోపల ఇంకా ఈ పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది పెరుగుతుంది. అప్పుడు మనమే ఉజ్వలంగా దివ్య మంగళ స్వరూపంగా మన ఆత్మ తయారవుతుంది. మరి అలాంటి సహయోగాన్ని మొట్టమొదట మనం శివపరమాత్మ నుంచి పొందిన తర్వాత అదే సహయోగాన్ని ఇతరులకు కూడా ఇద్దాము. అదే ఈరోజు మన యొక్క సందేశము. ఈ అష్టమి రోజున, ఈ సద్దుల బతుకమ్మ రోజున మీ అందరూ కూడా ఆ మహాగౌరి యొక్క వరదానాలకి, ఆశీర్వాదాలకి పాత్రులుగా ఉండాలనేటువంటి శుభ సంకల్పంతో మరొకసారి అందరికీ కూడా శరన్నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. మీ అందరి జీవితంలో ఆనందము, సంతోషము, శక్తి, యుక్తి అన్నిటితో నిండుగా ఉండాలనేటువంటి శుభ సంకల్పం. Thank you. Om Shanti.